ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. చాలా రోజుల తర్వాత వారాహి అమ్మకి సంబంధించిన ఒక పోస్టుతో వచ్చానండి. చాలామంది నాకు మెసేజ్లు పెడుతున్నారండి, అక్క మాకు చాలా బాధలు ఉన్నాయి, దయచేసి ఏదైనా పరిష్కారం చెప్పండి అక్క, చచ్చిపోవాలని ఉందక్క, అక్క ఏదన్నా నేను ఒక వాళ్ళకి పరిహారం చెప్పానంటే అక్క మేము అఖండం ట్రై చేసాము కానీ ఏది యూజ్ లేదక్క, దయచేసి మాకు ఒక పరిహారం చెప్పండి అక్క అనేసి అడుగుతున్నారండి. వాళ్ళందరి కోసం నేను అన్ని పుస్తకాలు, వారాహిదేవికి సంబంధించిన అన్ని పుస్తకాలు చదివి నేను ఈ ఒక వ్రతాన్ని అయితే తీసుకొచ్చానండి. ఇది సర్వకార్యసిద్ధి వారాహి వ్రతం. ఈ వారాహి వ్రతాన్ని 5 పంచములు కానీ లేదా 5 శుక్రవారాలు కానీ మీరు కానీ క్రమం తప్పకుండా చేశారు అనేసి అంటే మీకున్న సమస్యలు ఎంత పెద్ద సమస్యలైనా ఇట్టే తీరిపోతుందండి. 6వ panchami కల్లా మీరు ఆశ్చర్యాన్ని మీరు చూస్తారు. మీకుండే బాధలన్నీ పోయి మీరు మరొక జీవితంలోకి అడుగుపెట్టినట్లు అవుతుందండి. శుక్రవారాలు అయితే 6వ శుక్రవారమే మీరు మీ జీవితంలో మార్పునైతే చూస్తారండి. అంత గొప్ప వారాహి వ్రతం ఇది. ఈ వారాహి వ్రతానికి నియమనిష్టలు ఉన్నాయండి, నియమాలు ఉన్నాయి. ఈ నియమాలు పాటిస్తేనే ఈ వారాహి వ్రతం మీకు పనిచేస్తుందండి, ఫలితాన్ని ఇస్తుంది. దయచేసి ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ఇందులో నేను వారాహి అమ్మకి సంబంధించిన ప్రతి విషయం గురించి నేను చెప్తున్నాను. వారాహి అమ్మకి సంబంధించిన మహామంత్రాన్ని చెప్పబోతున్నాను. వారాహి అమ్మ ఎలా పుట్టింది, ఏం చేసింది అన్న విషయం గురించి మొత్తం అమ్మవారి గురించి మొత్తం వినండి. విన్నాకే ఈ వ్రతాన్ని అయితే మీరు చేయండి, అప్పుడే మీకు ఫలితం అయితే వస్తుంది. ఇదేమి చేయకుండా డైరెక్ట్ మీరు నేను చేసేస్తానంటే మాత్రం జరగదండి. అమ్మవారి గురించి అణువణువు తెలుసుకోండి. అలా తెలుసుకున్నాకే మీరు ఈ వ్రతంలోకి దిగండి, భక్తి శ్రద్ధలతో చేయండి. ఇక అమ్మవారి వ్రతంలోకి అయితే వెళ్దాం. సర్వకార్యసిద్ధి వారాహి వ్రతం. వారాహి మాత పూజకు అమ్మవారి ఫోటో లేదా విగ్రహం ఈ రెండూ లేకపోయినా పర్వాలేదండి. మనం నిత్య దీపారాధన చేసే దీపాన్ని వెలిగించి, అమ్మ ఈ దీపకాంతిని నీ రూపంగా భావిస్తున్నాను అని మనసులో అనుకుని 6 శుక్రవారాలు లేదా 6 పంచమిలు ఈ పూజని మొదలు పెట్టచ్చండి. ఇక్కడ ప్రధానంగా భక్తి ముఖ్యం. విగ్రహాలు, ఫోటోలు ఖచ్చితంగా ఉండాలన్న నియమం ఏం లేదండి. కనుక మనం ఇంట్లో వెలిగించే దీపాన్ని వారాహి మాతగా భావించి పూజ మొదలు పెట్టడం మంచిది. కానీ ప్రతీ నెల 2 సార్లు వచ్చే panchami తిథిని మాత్రం అస్సలు మిస్ కాకండి. శుక్రవారాల పూజ చేసినా కూడా panchami పూజ కూడా చేయండి, అది ఎంతో మంచిది. అమ్మవారికి panchami తిథి అంటే చాలా ఇష్టం అండి. చాలామంది చెప్తున్నారు అమ్మవారికి అష్టమి అనేసి. అష్టమి కాదండి, అమ్మవారికి panchami, panchami వారాహి అని కూడా అంటారు.
వారాహి అమ్మ పూజకు 5 గుండ్రని లడ్డులను నైవేద్యంగా సమర్పించాలి, దీపారాధన చేయాలి. అలాగే ఈమెకి రాత్రి దేవత అనే పేరు ఉంది కనుక ఈ పూజని సాధ్యమైనంత వరకు సాయంకాలం 6 గంటల పైన మొదలుపెట్టి మీకు ఓపిక ఉన్నంత వరకు అమ్మని ధ్యానించుకోవచ్చండి. ఇంట్లో అమ్మలకి నెలసరి వచ్చినప్పుడు మీ భర్తలతో కానీ మీ పిల్లలతో కానీ దీపారాధన చేయించి panchami తిథిని మాత్రం మిస్ అవ్వకుండా ఇంట్లో పూజ చేసుకోవడం మంచిదండి. ఈమెకు పగటి పూజ కంటే సాయంకాలం పూజ చేయటం ఎక్కువ ఫలితాలు వస్తాయి. కాబట్టి మన సబ్స్క్రైబర్స్ ఫ్యామిలీ అందరూ గమనించవలసిందిగా ఏంటంటే, ప్రతి ఒక్కరూ సాయంత్రం పూటని అమ్మవారిని పూజలు చేయండి. అమ్మవారిని ప్రసన్నురాలవుతుంది. ఆ టైంలోని పూజలు చేయండి. అమ్మవారికి panchami తిథి శుక్రవారాలు మంచిది. ఈ టైంలో పూజ చేస్తే అమ్మవారు ఖచ్చితంగా మన కష్టాలను అయితే తీరుస్తుందండి. పూజకు కావాల్సిన సామాగ్రి: పసుపు, కుంకుమ, అగరబత్తులు, దానిమ్మ పండు గింజలు, లడ్డులు. అమ్మవారి ఫోటో, విగ్రహం, కలసం ఇవేమీ లేకపోయినా పర్వాలేదు. దీపాన్ని వెలిగించి ఆ దీపకాంతిని వారాహి మాతగా భావించి ఈ పూజ మొదలు పెట్టవచ్చు. ఫలానా పువ్వులనేమి రూల్ లేవు, ఏ పువ్వులైనా అమ్మవారికి సమర్పించవచ్చండి. అమ్మవారిని భూదేవి అని అంటారు కాబట్టి ఈ భూదేవి ఏ పువ్వు అయినా రోడ్డు పక్కన ఉన్న మన పెరటిలో వికసించే పుష్పమైనా కూడా అమ్మకి ఇష్టం. ఏ పూల కోసినా అమ్మవారికి పెట్టినా అమ్మవారు సంతోషంగా స్వీకరిస్తుందండి. పూల కోసం ఖర్చు పెట్టాల్సిన అవసరం అయితే ఏం లేదు. దానిమ్మ గింజలు గుప్పెడు, లడ్డులు 5 గుండ్రంగా ఉండాలి. అలానే బెల్లం పానకం. బెల్లం పానకం ఎలా తయారు చేయాలంటే బెల్లం, యాలకులు, సొంటి వేసి పానకాన్ని తయారు చేసి అమ్మవారికి నివేదించండి. బెల్లం పానకం అంటే అమ్మవారికి చాలా ప్రీతికరం అండి. ఈ పూజలో ఖచ్చితంగా బెల్లం పానకాన్ని అయితే సమర్పించండి. ఒక నిమిషం. చాలామంది varahidevi క్షుద్ర దేవతగా భావిస్తూ ఉంటారండి. వారాహి అంటే కేవలం క్షుద్ర పూజలు అనుకునే వారికి విన్నపం. దయచేసి మీరు ఇక్కడ ఒక విషయం గమనించాలి. అమ్మ చల్లని తల్లి. ఒకరి వినాశనం కోరుకుని చేసే పూజ ఎప్పటికీ ఫలితాన్ని అయితే ఇవ్వదు. మనం బాగుండాలి, మనతో పాటు నలుగురు బాగుండాలి అనుకునే వాళ్ళు మాత్రమే అమ్మ కృపకు పాత్రులు ఎప్పటికైనా అవుతారండి. మనసులో చెడు ఆలోచనలతో పూజ చేయాలి అనుకుంటావో అప్పుడే నీ వినాశనం మొదలైనట్టు. చాలామంది యూట్యూబ్లో, ఇతర సోషల్ మీడియాలో చూస్తున్న వార్తలను నమ్మి మీరు కూడా మోసపోకండి. అలాంటి పోస్టులని అవాయిడ్ చేయండి. అమ్మవారు బంగారు తల్లి, శాంత స్వరూపిణి. మనం మేలు కోరేదే తప్ప చెడును మాత్రం ఇవ్వదండి. అలా చేసే వాళ్ళకి వాళ్ళకే చెడు వస్తుంది. అలాంటివి చూసి మోసపోకండి. ఇక ఈ పూజ కేవలం 4 అంశాలలో పరిగణలోకి తీసుకుని చేయిస్తున్నాను. అందులో మొదటిది, ఆర్థిక ఇబ్బంది, వ్యాపార అభివృద్ధి, ఇంట్లో తరచూ కలహాలు, మానసిక ప్రశాంతత, కేవలం ఇలాంటి విషయాలలో పరిగణలోకి తీసుకుని పూజ చేయమంటున్నారు. ఈ విషయం అందరూ గమనించగలరు. ఓం నమో వారాహి. మన పురాణాల ప్రకారం మహాశక్తికి ఉన్న 7 ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. 8వ మాతృకగా నారసింహి, 9వ మాతృకగా వినాయకిని ఆరాధించడం జరుగుతోంది. భక్తులకు కొంగు బంగారంగా మనల్ని ఎప్పుడూ చల్లగా చూసేందుకు వీరు ఎప్పుడూ సిద్ధంగా ఉంటారు. ఈ సప్తమాతృక స్వరూపిణి ఈ వారాహి మాతగా పరిగణించబడుతోంది. ఈ వారాహి రూపం పంది రూపాన్ని పోలి ఉండి నల్లని శరీర ఛాయతో, మేఘవర్ణంతో, 8 చేతులతో, అభయ వరద హస్తం, శంకు, చక్ర, రోకలి, నాగలి, పాశం, హలం ఆయుధాలతో భక్తులకు దర్శనమిస్తుంది. ముఖ్యంగా లలితాదేవికి సర్వసైన్యాధ్యక్షురాలుగా ఈ వారాహి మాత ఉంటుంది. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామాల్లో కూడా వినిపిస్తుంది. వారాహి మాతను భక్తి శ్రద్ధలతో ఎవరైతే కొలుస్తారో వాళ్ళకి అంతా మంచే జరుగుతుంది. అమ్మవారి పైన నమ్మకం ఉంచిన వారి సమస్యలపై గొప్ప యోధురాలుగా నిలిచి జీవితంలో భక్తులకు ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగించి శత్రుభయం, జ్ఞాన సిద్ధి, బుద్ధి, ధనప్రాప్తి, ఇంకా అనేక అనేక అంశాలలో సకల జయాలను సిద్ధిస్తుంది. అలాగే ఈమె ఆజ్ఞాచక్ర కుండలిని జాగృతికి కూడా ఎంతో సహాయపడుతుంది. అందుకే ఆమెను ఆజ్ఞచక్రేశ్వరి కూడా అనేసి అంటారు. శంభు నిశంభు రక్తబీజ వధలలో ఈమె ప్రస్తావన ఉంది. ప్రతినిత్యం మీరు ఈ నామాలతో స్మరించండి, అమ్మవారి కృపాపాత్రులు కాగలరు. వీటిని ద్వాదశ నామాలు అంటారు. ద్వాదశ నామాలు అంటే అమ్మవారికి ఉన్న 12 పేర్లని ద్వాదశ నామాలు అంటారు. ఒక్కొక్క పేరుతో ఒక్కొక్క పేరుకి ఒక్కొక్క పువ్వుని సమర్పించి అమ్మకు కానీ పూజ చేస్తే అమ్మవారు ఖచ్చితంగా మీ పూజని స్వీకరిస్తుందండి. అలా పేర్లని ద్వాదశ నామాలని ఈరోజు మనం తెలుసుకుందాం. ఓం పంచమ్యై నమః, ఓం దండనాదాయై నమః, ఓం సంకేతాయై నమః, ఓం సమయేశ్వర్యై నమః, ఓం సమయ సంకేతాయై నమః, ఓం పోత్రిణ్యై నమః, ఓం శివాయై నమః, ఓం ఆజ్ఞచక్రేశ్వర్యై నమః, ఓం మహాసైన్యాయ నమః, ఓం వార్తాల్యై నమః. 12 నామాలనండి. ఈ నామాలతో స్మరిస్తే సకల కార్యసిద్ధి లభిస్తుంది అని అమ్మవారే సెలవిచ్చారండి. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వుని అమ్మవారి పాదాలకి సమర్పించి మీరు పూజ చేయండి. మీ పూజ ఆరో వారానికంతా సిద్ధిస్తుంది, నెరవేరుతుంది. అమ్మవారి ఆశీర్వాదం అయితే మీకు తప్పకుండా లభిస్తుందండి. 5 వారాలన్నా చేయండి, లేకుంటే 6 వారాలన్నా చేయండి. ఎన్ని వారాలు చేసినా అమ్మవారు మీ కార్యాన్ని సిద్ధింపజేస్తుంది. అలానే వారాహి గాయత్రి మంత్రాన్ని కూడా తెలుసుకోండి. ఓం వారాహముఖ్యై విద్మహే దండనాదాయై ధీమహి తన్నో ఆర్గే ప్రచోదయాత్. ఈ వారాహి మంత్రాన్ని అమ్మవారి దగ్గర 11 సార్లు చదవండి, మీ వ్రతం పూర్తవుతుంది. ఆరో వారానికంతా మీ వ్రతం పూర్తవుతుంది అండి. 5 పంచమీలు, 5 శుక్రవారాలు ఈ రకంగా నేను చెప్పినట్టుగా కానీ మీరు పూజ చేస్తే మీ పూజ ఫలితం పొంది మీరు మీకుండే సమస్యలన్నీ పోగొట్టుకుంటారండి. అమ్మవారు మీకు అభయహస్తాన్ని అయితే ఇస్తుంది. ముఖ్యంగా మీరు ఈ పూజ చేసేటప్పుడు మీలో ఉండే చెడు ఆలోచనలని, పక్క వాళ్ళ గురించి చెడుగా మాట్లాడడం, వినడం కానీ చేయకండి. అలాంటివి చేస్తే ఈ పూజకి ఫలితం అయితే ఉండదండి. పంచమీలు మాత్రం వదలకండి. పంచమీలు అత్యంత ప్రీతికరం, అత్యంత ముఖ్యమండి ఇది. దీన్ని మాత్రం వదిలిపెట్టకండి. మీరు నెలసరి వచ్చినా కానీ మీ పిల్లల చేతైనా మీ భర్త చేతైనా panchami పూజ అయితే చేయించండి. మీకు అంత మంచి ఫలితం అయితే లభిస్తుంది. ఓం వారాహి నమః.